నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. ఇటీవల కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య అధికమవుతుంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటున్నారు. ఈ రోజున ఏ సెలబ్రిటీ విడాకులు ప్రకటిస్తారో అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. తాజాగా సినిమా వారికి ఏమాత్రం తీసిపోని విధంగా టీమిండియా క్రికెటర్లు సైతం విడాకులు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది టీమిండియా క్రికెటర్లు తమ భార్యలకు విడాకులు ఇచ్చారు. కొంతమంది క్రికెటర్లు ఇదే బాటలో పయనిస్తున్నారు. టీమిండియా క్రికెటర్లు విడాకులు తీసుకుంటున్నారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Team India star bowler Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి గత కొద్ది రోజులుగా అనేక వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. చాహల్ అతని భార్య ధనశ్రీ వర్మ విడాకులు తీసుకుంటున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. చాహల్ తన భార్య ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నింటినీ తొలగించాడు. ధనశ్రీ కూడా చాహల్ను అన్ఫాలో చేస్తుంది. అంతకుముందు ధనశ్రీ వర్మ తన ఇన్స్టాగ్రామ్లో తన పేరు నుంచి భర్త పేరును తొలగించింది. దీంతో అప్పుడే వారి విడాకుల పుకార్లు ఊపందుకున్నాయి. మరి ఇప్పుడు ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేయడంతో నిజంగానే విడాకులు తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరో టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా తన వైవాహిక జీవితానికి గుడ్ బై చెబుతున్నారంటూ ప్రచారం మొదలైంది. అరి అహ్లవత్ అనే అమ్మాయిని సెహ్వాగ్ 2004లో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరి వైవాహిక జీవితం 20 ఏళ్ల పాటు సజావుగానే సాగింది. అయితే కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినట్లు తెలుస్తుంది. దీని కారణంగానే ఏడాది నుంచి వీరు విడివిడిగా తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. గతేడాది జరిగిన దీపావళి వేడుకల్లో సైతం సెహ్వాగ్ తన ఒక్కడి ఫోటోను మాత్రమే షేర్ చేశారు. తాజాగా వీరిద్దరు సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో విడాకుల వార్తలకు మరింత బలం చేకూరినట్లయింది. దీంతో తన భార్య ఆర్తి అహ్లావత్తో సెహ్వాగ్ 20 ఏళ్ల వైవాహిక జీవితానికి ఆయన ముగింపు పలుకుతున్నట్లు సమాచారం. మరో టీమిండియా క్రికెటర్ మనీష్ పాండే విడాకుల బాట పట్టనున్నారనే ప్రచారం జరుగుతుంది. మనీష్ పాండే కన్నడలో నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఆశ్రిత శెట్టిని ప్రేమించి 2019లో వివాహం చేసుకున్నాడు. అయితే ఆశ్రిత శెట్టి మనీష్ పాండేకి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయని త్వరలోనే ఈ జంట విడాకులు తీసుకోబోతుందంటూ ప్రచారం జరుగుతుంది. ఈ జంట కూడా సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేయడంతో పాటు పెళ్లి ఫోటోలు కూడా డిలీట్ చేశారు. దీంతో ఈ జంట కూడా విడాకులు తీసుకోవడం ఖాయమంటూ క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకు కారణం కూడా వీరిద్దరు సోషల్ మీడియాలో తమ పెళ్లి ఫోటోలను తొలగించడమే. ఇలా ఈ ముగ్గురు క్రికెటర్లకు సంబంధించి విడాకుల వార్తలు ఇప్పుడు నెట్టింట జోరుగా వైరల్ అవుతున్నాయి.